హలో అందరికీ హాయ్ అండి, welcome to lucky world.
జస్ట్ లైట్ కలర్ ప్రతిదానికి మంచి
నేను మీ విజయ. ఈరోజైతే మంచి లంచ్ లంచ్లోకి మంచి సూపర్ టేస్ట్గా ఉండే బీరకాయ పుల్లకూర నేను చెప్పినట్లే చేయండి, ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి.
బ్రౌజర్స్.
ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసేసి ఒక టీ గ్లాసుడు అండి, టీయే టీ గ్లాసుల్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి మూత పెట్టేసి మూత పెట్టేసి బాగా మగ్గించాలండి. బాగా మగ్గించ హాఫ్ గ్లాసే అండి టీ వాటర్, హాఫ్ గ్లాస్, ఎందుకంటే బీరకాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతాయండి, ఎక్కువ అక్కర్లేదు. ఎక్కువ వేస్తే మరి ఎక్కువ అవుతాయి నీళ్ళు. బాగా మగ్గించాలి. ఎలా అంటే అది చూడండి, ఇలా బీరకాయ ముక్క బాగా మెత్తబడి ఉడికింది చూడండి. ఇట్లా ఇట్లా అయ్యే వరకు బాగా మెత్తగా, ఇది కుక్కర్ పెట్టకూడదండి, నార్మల్గానే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక టమాటో, ఒక నాలుగు టమోటాలు, కొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ కూడా మూత పెట్టేసి ఈ టమోటా ముక్కలు కూడా బాగా మెత్తబడే వరకు మగ్గించేసేస్తే మగ్గించేయాలండి. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత దించేసుకొని బాగా ఎనుపుకోవాలండి. చూడండి, టమోటా ముక్కలు కూడా బాగా మెత్తబడినాయి. ఇప్పుడు బాగా ఎనిపేసేసుకొని తిరగబాత పెట్టుకో తిరగమాత తిరగమాతకు కూడా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మాత్రమే అండి వేసేసి తిరుగుబాత వేసేసి కొంచెంసేపు ప్లేట్ మూసేయండి. తిరుగుబాత బాగా పుల్లకూరకు పడుతుంది. అంతే అండి. బీరకాయ నేను చెప్పినట్లే చేయండి. కొంతమంది చింతపండు వేసుకుంటారండి, అక్కర్లేదు, టమోటా పులుపు సరిపోతుంది. చాలా మైల్డ్గా, అంటే మరి పులుపు ఉండదు, అట్లని బీరకాయతో స్వీట్ ఉంటుంది కదా, అంటే స్వీట్ ఉండదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.